పార్టీలో ఉండవలసిన వాడిని నన్ను ఓడించిన ఈ ప్రాంతానికి మూలపేటలో పోర్టిచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కంకణం కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి శ్రీకాకుళం అభివృద్ధికి కీలకంగా వ్యవహరించారా లేదో మీరు ఆలోచన చేయమని కోరుతున్నాను. 4,360 కోట్ల రూపాయలతో మూలపేటలో పోర్టు నిర్మాణం చేయడం జరిగింది. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని 70 కోట్లతో పూర్తి చేయడం జరిగింది. ఉద్దాన ప్రాంతానికి ప్రతి ప్రాంతంలో ఈ గ్రామంలో ఉన్న ఉద్దానంలో చుట్టారగాలు ఉన్న వాళ్ళందరికీ మీరు అడగండి. ఇచ్చాపురము, సోంపేట, బారువ, కంచిలి మండలాల వాళ్ళకి అడగండి. ప్రతి ఇంటికి ఇంటికి నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని, శుద్ధి చేసి నీళ్ళిచ్చే కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే నువ్వు రోజు ఉదయం బయలుదేరి జగన్మోహన్ రెడ్డిని ఉదయం నుంచి సాయంత్రం వరకు దుర్భాషలతో మాట్లాడుతున్నావు. ఇది ఎక్కువ రోజులు మీకు సాగదు. మీ కుటుంబం ఈ రోజు చూసుకోండి, టెక్కల్లో ఎక్కడున్న గ్రానైట్ అంతా మీరే దోసుకుంటున్నారు. గ్రావెల్ క్వారీలు ఎక్కడ చూసిన గ్రావెల్ కొండలన్నీ మీరు దోసేస్తున్నారు. మైనింగ్ కొండలన్నీ మీరే దోసేస్తున్నారు. పాలిషింగ్ యూనిట్ అంతా కూడా మీ ఇంటి చుట్టే మీరు చూడండి. జిల్లాలో 38 మండలాలు ఉంటే ఒకే ఒక మండలంలో పాలిషింగ్ యూనిట్లు ఉన్నాయి. పార్టీలో ఉండవలసిన వాడిని నన్ను ఓడించిన ఈ ప్రాంతానికి మూలపేటలో పోర్టిచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కంకణం కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి శ్రీకాకుళం అభివృద్ధికి కీలకంగా వ్యవహరించారా లేదో మీరు ఆలోచన చేయమని కోరుతున్నాను. 4,360 కోట్ల రూపాయలతో మూలపేటలో పోర్టు నిర్మాణం చేయడం జరిగింది. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని 70 కోట్లతో పూర్తి చేయడం జరిగింది. ఉద్దాన ప్రాంతానికి ప్రతి ప్రాంతంలో ఈ గ్రామంలో ఉన్న ఉద్దానంలో చుట్టారగాలు ఉన్న వాళ్ళందరికీ మీరు అడగండి. ఇచ్చాపురము, సోంపేట, బారువ, కంచిలి మండలాల వాళ్ళకి అడగండి. ప్రతి ఇంటికి ఇంటికి నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని, శుద్ధి చేసి నీళ్ళిచ్చే కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే నువ్వు రోజు ఉదయం బయలుదేరి జగన్మోహన్ రెడ్డిని ఉదయం నుంచి సాయంత్రం వరకు దుర్భాషలతో మాట్లాడుతున్నావు. ఇది ఎక్కువ రోజులు మీకు సాగదు. మీ కుటుంబం ఈ రోజు చూసుకోండి, టెక్కల్లో ఎక్కడున్న గ్రానైట్ అంతా మీరే దోసుకుంటున్నారు. గ్రావెల్ క్వారీలు ఎక్కడ చూసిన గ్రావెల్ కొండలన్నీ మీరు దోసేస్తున్నారు. మైనింగ్ కొండలన్నీ మీరే దోసేస్తున్నారు. పాలిషింగ్ యూనిట్ అంతా కూడా మీ ఇంటి చుట్టే మీరు చూడండి. జిల్లాలో 38 మండలాలు ఉంటే ఒకే ఒక మండలంలో పాలిషింగ్ యూనిట్లు ఉన్నాయి.